కంటెస్ట్ ఇదివరకు amardeep, ఇప్పుడు చెత్తగా ఆడుతున్నారని pallavi prashanth షిఫ్ట్ అయ్యారు.
shift అయ్యారు. సో amardeep లో మీకు ఏం నచ్చలేదు?
ఎగతాళి బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
సో అది నచ్చలేదు. pallavi prashanth లో మీకు బాగా నచ్చే క్వాలిటీస్ అండ్ ఆయన బాగా ఆడే గేమ్ ఆడింది
గేమ్స్ బాగా టకటకా ఆడుతున్నాడు, అందుకే నచ్చింది. మొన్న రూబిక్స్ గేమ్ ఏదో ఆడాడు కదా, అందుకు.
క్యూబ్స్ గేమ్ అది బాగా అనిపించింది. సో ఇప్పుడు ఉన్న టాప్ సిక్స్ లో టాప్ ఫైవ్ కి వెళ్ళేది ఎవరు?
టాప్ ఫైవ్ కి pallavi prashanth అనుకుంటా.
mobile silent పెట్ట.
pallavi prashanth. So మీ ప్రకారం విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
విన్నర్ అయితే pallavi prashanth, రన్నర్ అయితే ప్రియాంక అని అనుకుంటున్నాను.
ప్రియాంక అని అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళల్లో వీళ్ళు టాప్ ఫైవ్ వరకు ఉంటే బాగుండు అనిపించే కంటెస్టెంట్ ఎవరు?
టాప్ ఫైవ్ శివాజీ సార్ అనుకుంటున్నా.
ఆహా, ఎలిమినేట్ అయిన వాళ్ళలో
ఎలిమినేటా? ఎలిమినేట్ అయిన వాళ్ళు అర్జున్, అర్జున్ కాదు,
ఇప్పుడు
ఇంకెవరు?
రన్నర్ ఎవరైతే
శుభశ్రీ కాదు. విన్నర్ అయితే pallavi prashanth.
Stage మీద ఆయనతో పాటు పోటీకి ఎవరు ఉంటారు?
ఆ, అర్జున్ కానీ ప్రియాంక కానీ ఉంటారు.
టాప్
ఇప్పుడున్న టాప్ సిక్స్ లో ఆ, ఈ వీక్ మిడ్ వీక్ లో ఎలిమినేట్ అయ్యేది ఎవరు? యావర్ ఇంకా అర్జున్ డేంజర్ జోన్ లో ఉన్నారు.
యావర్
వీళ్ళిద్దరు ఎవరు ఎలిమినేట్?
యావర్ యావర్ కానీ అర్జున్ కానీ.
కరెక్ట్ చెప్పిన బయటకు వచ్చింది.
అది వీళ్ళిద్దరిలో ఒకరు ఎలిమినేట్ అవ్వరు.
యావర్.
యావర్. ఓకే అండి, మీ ప్రకారం విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
విన్నర్ అయితే pallavi prashanth, Runner అయితే శివాజీ సార్ కానీ అర్జున్ కానీ.
runner?